Hello, welcome back to my channel. ఇక్కడ ఏమనుకుంటున్నారా? రామయ్య తండ్రి కళ్యాణం అండి. కళ్యాణం ఎప్పుడు అయిపోతే ఇప్పుడు పెడుతున్నారేంటండి అంటారు. మరి ఏం చేద్దామండి, కొంచెం హడావిడిలో ఉండి పెట్టలేకపోయాను. ఈ వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయదండి, చా మొత్తం చూడండి. నేను ఇందులో కళ్యాణం అంతా పోస్ట్ చేశాను. యాక్చువల్లీ టెంపుల్ మా ఇన్ మా వీధి ముందే అనమాట. మరి మనం ఆ మాత్రం హడావిడి చేయాలి కదా, అంతా ఇంత కాదు హడావిడి. ఏదో ఇంకా కళ్యాణం అంటే ఇంకా మనదే అయిపోయినట్టు అనమాట నా ఫీలింగ్ అండి. నాకు ఈ టెంపుల్ చాలా ప్రత్యేకత అండ్ ఇష్టం అండి. మేము ఈ సరౌండింగ్స్లో ఉన్నప్పటి నుంచి నేను టెంపుల్కి వెళ్తానే ఉంటాను. నాకు ఏ కష్టం వచ్చినా, అంటే I mean ఏదో అంటారు కదా ఈ టైం ఇలా ఈ అంటే ఈ ఫేజ్లో మనం ఎవరికైనా చెప్తే అది తిరిగి వాళ్ళు మనల్ని దెప్పి పొడిచినట్టు అట్లా ఆ ఫీలింగ్స్ వస్తుంటాయి కదా, నిజమే కదా, నాకు తెలీదు బట్ అనుకుంటా. అదేదో దేవుడితో చెప్పుకుంటే ఎవరితో చెప్పుకోలేరు కదా, మనకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది, అయ్యో వాళ్ళు నా గురించి ఏమని అనుకున్నారో అనే ఫీలింగ్ తగ్గుతుంది ఏమోలేండి. నాకు నేను అలాగ వెళ్ళి నాకు ప్రతి సాటర్డే వెళ్ళడం అలవాటు. మా బాబు పుట్టినప్పటి నుంచి నేను సెకండ్ కన్సీవ్ అప్పుడు కూడా వెళ్ళేదానండి. చాలామంది ప్రెగ్నెంట్ వెళ్ళకూడదు అలా ఇలా అనేవాళ్ళు, అలా ఏమీ లేదు. నేను ప్రతి సాటర్డే ఏదైనా ఇబ్బంది ఉంటే తప్ప ప్రతి సాటర్డే వెళ్ళి దీపం పెట్టేసి ఆయనని పలకరించి వస్తానండి. అది నాది. చూడండి టెంపుల్లో మా రామయ్య కళ్యాణం అనమాట. సీతమ్మ వారు ఎంత బాగా ముస్తాబయ్యారో. అయితే మా రామాలయంలో ఒక రామనవమి రోజు చేయలేదండి, ఒంటిమిట్టలో చేసినప్పుడు చేశారనమాట ఇక్కడ కూడా కళ్యాణము. చూడండి, ప్లీజ్ ఇలాంటి వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్వామివారి కళ్యాణం అంతా అయ్యాక స్వామిని మెరవని అంటారు కదండి, ఊరంతా తిప్పుతారు. ఫస్ట్ మా వీధిలోకే వస్తాడండి. ఎంత హ్యాపీ అనిపిస్తుంది నాకు అలాగా. అంటే మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి స్వామి వచ్చారా స్వామి వచ్చారా అని అడుగుతారు కదా, నాకు అదొక ఎక్సైట్మెంట్ అనమాట. స్వామి వచ్చేసి ఊరంతా తిరుగుతారు. అలా స్వామి వచ్చినప్పుడు మనం స్వామికి నీరు పోయాలన్నమాట, వారు పోయాలి. ఎందుకు అంటే మనం నడిచిన రూట్లో స్వామి వస్తున్నప్పుడు నడిస్తే అక్కడంతా గలీజు, ఏవైనా జంతువులు నడిచినా యూరిన్ అట్లా చేసి ఉంటారు కదా, చేసి ఉంటాయి కదా, సో అవన్నీ ఉండకూడదని స్వామి వచ్చేటప్పుడు నీళ్ళు వేస్తారనమాట, వారు పోస్తారు, అందరూ వేస్తారండి, ఎవరో తెలియని వాళ్ళు తప్ప. తర్వాత స్వామివారికి టెంకాయ కొట్టించుకుంటారు అనమాట. అది ఆనవాయితీ అండి. అది మా శ్రీ మా వీధి శ్రీరామనవమి ముచ్చట్లండి, కబుర్లు మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. ఏదో ఒక చిన్న పాటతో ఎండ్ చెప్పేస్తానండి. రామయ్య సీతమ్మ అందాలు రామయ్య వైనాలు, సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు, సీతమ్మ వైనాలు రఘురామయ్య వైనాలు ఏకమవ్వాలంటే ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రలో, రామయ్య అందాలు సీతమ్మ అందాలు, రామయ్య గోత్రాలు సీతమ్మ అందాలు, రామయ్య గోత్రాలు సీతమ్మ వైనాలు, రఘురామయ్య వైనాలు. Thank you అండి. Please subscribe. ఇలాంటి వాటిని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా నా channel like and share subscribe చేసుకోండి. Thank you.
వస్తున్నారా సీతారాములు?